నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
శంకరపట్నం మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణలో నూతనంగా నిర్మించిన నమూనా ఇందిరమ్మ ఇంటిని మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గూడు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామన్నారు. ఈ విషయంలో ఎవరూ ఆందోళన చెందవద్దన్నారు. పదేళ్లలో ఇల్లు ఇవ్వలేని వారు కూడా ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ల గురించి మాట్లాడడం సిగ్గుచేటన్నారు. ఇళ్ల మంజూరు ఎలాంటి వివక్షత చూపించడం లేదని, రాజకీయాలకు అతీతంగా ఇల్లు మంజూరు చేస్తున్నామన్నారు.
నమూనా గృహం మోడల్ హౌస్ ఇనాగ్రేషన్కి చేసినటువంటి అధికారులు పీడీ హౌసింగ్ గారికి, ఎంపీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా నాతో పాటు చేసినటువంటి ఏఎంసీ వైస్ చైర్మన్, మా సీనియర్ నాయకులు ఎక్స్ జెడ్పీటీసీ బత్తిని శ్రీనివాస్ గౌడ్ గారికి, మండల అధ్యక్షులు బసవయ్య గారికి, ఇతర నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇల్లు పథకానికి ఒక నమూనా గృహాన్ని, ఒక మోడల్ హౌస్ని ఐదు వే ఐదు లక్షల అవుతుందా అని కొంతమంది నిర్వీర్యం చేస్తూ ఉన్నారు, నిరుత్సాహపరుస్తూ ఉన్నారు. ఈ సుతారీలకు మీరు కాంట్రాక్ట్ ఇస్తే గా ఐదు లక్షలు ఎక్కడవుతుందని వాడు హేళన చేస్తూ ఉన్నాడు. ఇది కాదు, అవుతుంది అని మన పీడీ గారు, పీడీ హౌసింగ్ గారు, డిప్యూటీ ఇంజనీర్ గారు, ఏఈ గారు వీళ్ళందరూ వచ్చి కట్టి ఇక్కడ మీకోసం ప్రదర్శన కోసం పెట్టినాం. దయచేసి ఇది రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదలైనటువంటి